హాయ్ అండి, నేనైతే ఇవాళ మునక్కాయ కూర ఎలా చేయాలో చూపిస్తాను. రెండు మునక్కాయలు ఇలా కడిగి శుభ్రంగా పీస్ తీసుకోవాలండి. పీస్ తీసుకున్న తర్వాత కడిగి ఇలా పక్కన పెట్టుకోవాలి. రెండు టమాటాలు ఇలా తరిగి పెట్టుకోవాలి. గుజ్జు కావాలనుకున్న వాళ్ళైతే ఇంకా రెండు వేసుకోవచ్చు. గుజ్జు మామూలుగా కొంచెం చాలు అనుకున్న వాళ్ళు రెండు వేసుకోవాలండి. ఉల్లిపాయలు అయినా అంతేనండి, ఎందుకంటే మునక్కాయలు కదా గుజ్జు ఏముండదు కాబట్టి మనం ఉల్లిపాయలు టమాటాలు కొంచెం దండిగా వేస్తేనే ఆ కూరలో గుజ్జు అనేది వస్తుంది. ఉల్లిపాయలు ఇలా తరిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత తాలింపుకు కావాల్సినవేనండి ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు, ఉల్లిపాయలు, కరివేపాకు. ఇప్పుడు గిన్నె పొయ్యి మీద పెట్టుకొని కూరకు సరిపడా నూనె వేసుకోవాలండి. టమాటా ముక్కల్లోనే ఉప్పు వేసుకోవాలి. అలాగే పసుపు కూడా టమాటా ముక్కల్లోనే వేసుకోవాలండి. ఇప్పుడు నూనె వేడెక్కింది. మనం రెడీ చేసి పెట్టుకున్న తాలింపు గింజలు వేసేసుకున్నాం. తాలింపు ఇలా వేగిన తర్వాత టమాటా ముక్కల్లోనే ఉప్పు పసుపు వేసుకున్నాం కదా, అవి వేసేసుకోవాలి. టమాటాలు వేసిన తర్వాత ఉల్లిపాయలు కూడా అలాగే వేసేసి చూసారు కదండి, ఇలా కలదిప్పేసి మూత పెట్టేసేయాలండి. ఐదు నిమిషాలు అయిపోయిన తర్వాత ఇలా మగ్గుతాయండి టమాటాలు కానీ ఉల్లిపాయలు కానీ. ఇలా మగ్గిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మునక్కాయ ముక్కలు వేసుకోవాలి. ఇలా బాగా కలదిప్పేసేసి మూత పెట్టేసేయాలండి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టాలి బాగా కలదిప్పి. రెండు నిమిషాలు ఇలా మగ్గిన తర్వాత అయిపోయింది కదా. ఇప్పుడు చూడండి ఎలా మగ్గిందో. ఇలా మగ్గిన తర్వాత మనం కారం వేసుకోవాలి. నేనైతే స్పూన్ కారం వేస్తానండి. ఎవరు తినేంత కారం వాళ్ళు వేసుకోండి. తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకోండి, ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోండి. అంటే మేము అంటే కొంచెం ఎక్కువే తింటాము. నేను చెప్పినంత అయితే వేసుకోవద్దండి, అంటే చూసుకోండి మీరు రుచికి తగ్గట్టు వేసుకోండి. ఇలా కలదిప్పేసి మళ్ళా మళ్ళా రెండు నిమిషాలు మూత పెట్టేసేయాలండి. రెండు నిమిషాలు అయిపోయిందండి. ఇలా మగ్గిన తర్వాత మనం సరిపడా నీళ్ళు పోసుకోవాలి. కూర ఉడికాని మునక్కాయ ముక్కలు ఉడికాని నీళ్ళు పోసుకోవాలి. ఆ నీళ్ళు వేసిన తర్వాత కలిపేసి మళ్ళీ మూత పెట్టి మోయినమైన మంట పెట్టి ఉడికించుకోవాలి. చూస్తారు కదండి ఎలా వచ్చిందో కూర. మనం నీరు ఎందుకు పోస్తామంటే మునక్కాయ ముక్కలు ఉడకడం కోసం పోస్తామండి నీళ్ళు. ఇంకొంచెం ఇలా ఉడికించుకుంటే సన్న మంట మీద చాలా టేస్ట్గా ఉంటుంది కూర. మునక్కాయ ముక్కలు కూడా నిదానంగా ఉడుకుతాయి. పెద్ద మంట పెట్టి ఉడికిస్తే ఏమైందంటే లోపల పచ్చే ఉంటుందండి. అందుకోసం చూసారు కదండి కలర్ఫుల్గా ఎలా ఉందో కూర. ఒకసారి నేను చెప్పిన విధానం మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది, టేస్ట్ చాలా అదిరిపోద్దండి. ఇంకా ఉడకాలి కూర, కొంచెం ఈ నీరంతా ఇనికిపోయేదాకా ఉడికించుకోవాలి. చూసారు కదండి మునక్కాయ కూర ఎలా ఉందో. మునక్కాయ కూర రెడీ అయిపోయిందండి. ఇంకా అన్నీ చూసుకొని ఇంకా పొయ్యి ఆపేసుకోవడమేనండి. మునక్కాయ ముక్కలు కూడా ఉడికిపోయినాయి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మమ్మల్ని ఇలాగే నేను చేసే వంటలు చూసి లైక్ చేయండి. Thank you అండి. కూర రెడీ అయిపోయిందండి, ఇంకా ఆపేసుకోవడమే పొయ్యి.